ar rahman saira banu విడాకులు క్యాన్సిల్ చేసుకోబోతున్నారా? మళ్లీ వారిద్దరూ కలిసిపోనున్నారా అంటే అవుననే సూచనలు కనిపిస్తున్నాయి. వీరిరువురి విడాకుల కేసు వాదిస్తున్న లాయర్ వందన షా వ్యాఖ్యలు అలానే అనిపిస్తున్నాయి. దీంతో త్వరలో రెహమాన్ సైరాబాను మళ్లీ కలిసి జీవించే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్, ఆయన భార్య saira banu విడాకుల వ్యవహారం అభిమానులను షాక్కు గురిచేసింది. ఇరవై తొమ్మిదేళ్ల అన్యోన్యంగా ఉన్న ఈ జంట విడిపోవటానికి సిద్ధపడటాన్ని ఆయన ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. ఈ క్రమంలో వీరి విడాకుల కేసు వాదిస్తున్న లాయర్ వందన షా వీళ్లు మళ్లీ కలిసిపోయే ఛాన్స్ ఉందంటూ హింట్ ఇచ్చారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో వందన వీరి విడాకుల విషయాన్ని ప్రస్తావిస్తూ, వాళ్లది సుదీర్ఘ వైవాహిక జర్నీ, ఎంతో ఆలోచించుకున్నాకే విడిపోవటానికి సిద్ధపడుతుంటారు. పిల్లల కస్టడీ ఇంకా నిర్ణయించలేదు. తల్లిదండ్రుల్లో ఎవరితో ఉండాలి అని డిసైడ్ చేసుకునే హక్కు పిల్లలకుంది. అయినా ఈ దంపతుల మధ్య సయోధ్య కుదిరే అవకాశమే లేదని నేను ఎక్కడా కొట్టిపారేయలేను అని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలతో రెహమాన్ దంపతులు మళ్లీ కలిసుండే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. కాగా ఏఆర్ రెహమాన్ సైరాబాను పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఖతీజా, రహిమా, అమీన్ అని ముగ్గురు సంతానం. ఈ నెల ప్రారంభంలో రెహమాన్, సైరా తమ వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నట్లు సోషల్ మీడియాలో ప్రకటించారు.